ఫస్ట్ మిక్సీ తీసుకొని అందులో రెండు కప్పుల బాలామృతం అయితే వేసుకోవాలి. ఈ పిండి మనకు అంగన్వాడీలో అయితే దొరుకుతుంది. అందులోనే ఒక రెండు ఇలాచీ అన్నమాట. అంటే నేను ఇలా ఇలాచీని తుంచి వేసుకుంటున్నాను. ఎలాగో పౌడర్ అవుతుంది కాబట్టి ఏం కాదు ఎలా వేసుకున్నా. ఒక కప్పు బెల్లం, రెండు కప్పుల బాలామృతానికి ఒక కప్పు కంటే కొంచెం తక్కువైనా తీసుకోవచ్చు, కొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు. ఎందుకంటే షుగర్కి బదులు బెల్లం వేసుకుంటే బాగుంటుంది. అలాగే అది మిక్సీ పట్టుకోవాలి. బెల్లం వేసాక మిక్సీ పట్టుకుంటే ఇలా అవుతుంది. ఇందులో ఒక కప్పు పెరుగు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక కప్పు పెరుగు, అలాగే ఒక కప్పు పాలు, మనం కాచి చల్లార్చుకున్న పాలన్నమాట. ఒక కప్పు పెరుగుకి ఒక కప్పు పాలు, అలాగే ఒక వన్ కప్ ఆయిల్. అలాగే వీటిని మిక్సీ పట్టుకుంటే మనకి కరెక్ట్గా రెడీ అవుతుంది. కన్సిస్టెన్సీ వచ్చేసి చూడండి ఎంత బాగా అయిందో. ఇప్పుడు ఇందులో బేకింగ్ సోడా వేసుకోండి, టేస్ట్కి సరిపడా బాగుంటుంది వేసుకుంటే. కేక్లలో ఇది మాత్రం మెయిన్ అన్నమాట. ఇప్పుడు మొత్తం మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు మొత్తం మిక్సీ చేసుకుందాం. ఇదంతా మిక్సీ వేసుకున్న తర్వాత మనకి టెక్చర్ అయితే రెడీ అవుతుంది. చూడండి ఇలా రావాలన్నమాట. ఇలా వచ్చేస్తే మనకు అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి గిన్నె పెట్టుకోండి. ఆ గిన్నెలో ఒక చిన్న స్టాండ్ పెట్టుకుని ఆ ప్లేట్ పెట్టేసుకుని ఒక పది నిమిషాలు ఇది హీట్ అవ్వాలి. అంటే సిమ్లో పెట్టుకోవాలి స్టవ్. ఇప్పుడు ఒక కేక్ బౌల్ తీసుకొని ఈ కేక్ బౌల్కి అయితే మొత్తం నూనె అయితే అప్లై చేసుకోండి. అంటే బటర్ పేపర్ ఉన్నోళ్ళు బటర్ పేపర్ వేసుకోవచ్చు, నా దగ్గర అయితే లేదు అందుకనేసి ఆ నూనె మొత్తం గిన్నెకి రుద్దేసుకుని పొడిపిండి వేసుకుని జల్లించుకోవాలి ప్లేట్ మొత్తం. ఇలా మొత్తం జల్లించుకుంటే కనుక మన కేక్ అయితే అతుక్కోకుండా వస్తుంది. ఇప్పుడు మన టెక్స్చర్ రెడీ అయిపోయింది కదా, దాన్ని ఇందులో పోసుకొని లైట్గా ఇలా కొట్టుకోండి. ఎందుకంటే మధ్య మధ్యలో ఎక్కడన్నా బెలూన్స్ లాగా ఉంటే కనుక పోతాయి. ఇలా కొట్టుకున్న తర్వాత దీంట్లో డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోండి. నా దగ్గర అయితే కాజు ఉండే, నేను కాజు ఒకటే అయితే వేసుకున్నాను. కాజు వేసేసుకోండి, కావాలంటే ఇలాంటి డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు. అందుబాటులో ఉన్నాయి కాబట్టి కాజు అయితే వేసాను. ఇప్పుడు ఇది కరెక్ట్గా సెట్ అయిందిగా మనకి. ఇప్పుడు ప్లేట్ తీసేసి హీట్ అయిన దాంట్లో మన కేక్ బౌల్ని అయితే పెట్టేసుకుందాం. మెల్లిగా పెట్టుకోండి, చెయ్యి అయితే కాలుతుంది ఇందులో పెట్టుకునేటప్పుడు. ఇలా పెట్టుకొని ప్లేట్ పెట్టేసుకుని ఇది థర్టీ మినిట్స్ సిమ్లో మనం బేక్ చేసుకోవాలన్నమాట. ఇలా ఇప్పుడు థర్టీ మినిట్స్ అయితే అయిపోయాయి. కేక్ చూడండి ఎంత పఫీగా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇప్పుడు మనకి కాస్త చల్లారాలి. చల్లారాక మెల్లిగా ఈ కేక్ బౌల్ని కింద పెట్టేసుకుందాం.
చూడండి, ఎమ్మీ ఎమ్మీ కేక్ అయితే రెడీ. పిల్లలకి చేసి పెట్టండి, మనం కూడా ఎప్పుడైనా చేసుకోవచ్చు. ప్రతిదీ బయట నుంచి తెచ్చుకోకుండా ఇలా ఇంట్లో కనుక చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్త్ కూడా బాగుంటుంది. పిల్లలకు కూడా అప్పుడప్పుడు ఇలా చేసి పెడుతుంటే వాళ్ళు బయటి ఫుడ్ను ఎక్కువగా అలో చేసేస్తారన్నమాట. ఫైనలీ ఇది నా కేక్ రెసిపీ, నా ఓన్గా నేను చేశాను. సో నేను ఎందులోనూ చూడలేదు. ఆల్రెడీ మన ఛానల్లో ఒకటి బాలామృతంతో కేక్ అయితే ఉంది, అందులో షుగర్ వేస్ట్ చేశాను, ఇది వచ్చేసి బెల్లం వేస్ట్ చేశాను. సో రెండింటి టేస్ట్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంది. ప్లీజ్ నచ్చినట్టయితే please like, share, subscribe. Thanks for watching. Bye.